మేమేమో మా ఇంట్లో ఉంటాం, వారేమో వాళ్ళ ఇంట్లో ఉంటారు. కానీ మనందరికీ ఐకమత్యం ఉంది. ఐకమత్యం అంటే ఒక మతి కలిగి ఉండుట. మతి అంటే జ్ఞానం, బుద్ధి. మనందరికీ ఒక బుద్ధి ఉన్నదా లేదా చెప్పండి. లేని వాళ్ళు ఎవరైనా ఉంటే చెయ్యెత్తండి. మనందరిది బుద్ధి ఒకటే. ఏమిటంటే ఆచార్య వైభవాన్ని అనుసంధానం చేసుకోవాలి, ఓసారి మననం చేసుకోవాలి. ఆచార్యుల యొక్క వైభవాన్ని మనం పది మంది దగ్గర అనాలి. పరస్పరం భావయంతః అని ఎవరో ఒకరు చెప్పడం అందరూ వినడం కాదు, అందరం కూడా చెప్పుకోవాలి. అందరం చెప్పుకుంటేనే ఆనందం. అది మనందరిలో ఇప్పుడు ఉన్నదా లేదా? ఉంటే మనకి ఐకమత్యం ఉన్నట్టు, లేకపోతే లేనట్టు. అది ఐకమత్యం. ఆ ఐకమత్యంతో ఆ ఐకమత్యాన్ని కలగజేయడానికి మనకి ప్రేరకులు, మనకు ఆ అనుగ్రహాన్ని కలిగించిన వారు మన ఆచార్యులు రఘునాథాచార్య స్వామి వేంచేసి ఉన్నారు ఇక్కడ. వారు ఇక్కడ ప్రత్యక్షంగా మనం అందరినీ కూడా మంగళాశాసనం చేస్తూ ఉన్నట్టే వారి అనుగ్రహంతో రెండు ముక్కలు చెప్పుకోవడానికి ప్రారంభిస్తూ మొదట వారి అనుగ్రహాన్నే మనం అందరం ఒకసారి అనుసంధానం చేసుకుందాం. వారి స్మరణంతో ఒకసారి నేను చెబుతూ ఉంటాను. ఆ మాటని మీరందరూ కూడా, అంటే మళ్ళీ మనందరం కూడా అనుసంధానం చేసుకుందాం. ఇది వారికి సంబంధించిన స్తుతిపరమైన ఒక శ్లోకం. రఘునాథ గురుం సమాశ్రయే
రఘునాథ గురుం సమాశ్రయే
ఘన శిష్యాశ్రిత
ఘనశిష్యాశ్రిత
పాదపంకజం
పాదపంకజం
కవిశాబ్దిక
కవిశాబ్దిక సింహవిక్రమం
సింహ విక్రమం వరరంగాధిప
వరరంగాధిప సేవనేరథం
సేవనే రతం రఘునాథ గురుం సమాశ్రయే
రఘునాథ గురుం సమాశ్రయే
ఘన శిష్యాశ్రిత
ఘనశిష్యాశ్రిత పాదపంకజం కవిశాబ్దిక సింహవిక్రమం
పాదపంకజం కవిశాబ్దిక సింహ విక్రమం వరరంగాధిప
వరరంగాధిప సేవనేరథం.
సేవనే రథం. శ్లోకం సంస్కృతంలో ఉన్న తాత్పర్యం తెలియనంతగా ఏం లేదు. రఘునాథ గురుం సమాశ్రయే, రఘునాథాచార్యుల వారిని మనమందరం ఆశ్రయిస్తున్నాము. ఏమంటే ఇంతకు ముందే ఆశ్రయించేశాం కదా, ఇప్పుడు మళ్ళీ అనుకో, ఎప్పుడూ ఆశ్రయిస్తూ ఉండాలి, అది మన స్వరూపం. అంచేత నేను ఇదివరకే ఆశ్రయించేశాను, నాకు ముద్ర పడిపోయింది, అంచేత ఆశ్రయించడం అయిపోయింది అనుకోకూడదు. రోజు వారిని ఆశ్రయిస్తున్నట్టు, అంటే వారి సన్నిధిలోనే మనం ఉన్నట్టు భావించాలి.
మనలాంటి ఎంతో మందిని ఎంతో మందిని దగ్గరికి చేరదీసి వాళ్ళందరికీ కూడా జ్ఞానాన్ని ఉపదేశించి తత్వాన్ని వారందరికీ కూడా తెలియజేసి శాస్త్రాలను ఉపదేశించి వాళ్ళందరినీ కూడా ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకొచ్చి ఉజ్జీవింప చేయడానికి శ్రమపడినటువంటి మహనీయులు రఘునాథాచార్య స్వామి వారు. ఘన శిష్యావృత పాద పంకజం, వారు ఎక్కడ వేయించేసి ఉన్నా వారి పాద పంకజాల చుట్టూ పద్మాల వంటి వారి పాద శ్రీపాదముల చుట్టూ కూడా శిష్యులు ఎప్పుడు కూడా చుట్టుముట్టి ఉంటారు. అటువంటి వైభవం వారిది. కవి శాబ్దిక సింహ విక్రమం, వారు కవులు, అలాగే శాబ్దికులు అంటే వ్యాకరణ శాస్త్రంలో ఆరితేరినటువంటి అపారమైనటువంటి పాండిత్యం కలిగినటువంటి మహనీయులు. అంచేత వర కవిశాబ్దిక సింహ విక్రమం, కవిశాబ్దిక సింహుడు అని వారికి, కవిశాబ్దిక కేసరి అని వారికి బిరుదం. అటువంటి పరాక్రమం కలిగినటువంటి వారు. అంతేకాకుండా ఇది ఇక్కడ ఎందుకు చెప్పుకుంటున్నాము వారిని గురించి మనం అంటే, వర రంగాధిప సేవనే రథం, ఆ రంగాధీశ్వరుణ్ణి రంగనాథుణ్ణి సేవించడంలో ఎప్పుడూ కూడా ఆసక్తమైన నిబద్ధమైన మనస్సు కలిగినటువంటి వారు, ఎప్పుడూ రంగనాథుణ్ణి సేవించాలి అనేటువంటి తపన కలిగినటువంటి వారు. అటువంటి మహనీయుల్ని మనం అందరం కూడా ఎప్పుడూ ఆశ్రయించుకుందాం. వారి యొక్క వైభవాన్ని మనం ఎప్పుడూ కూడా అనుసంధానం చేసుకుందాం. ఏమండి ఎంతసేపు అండి అంటే పాపం పెద్దలు వారికి ఉండేటువంటి ఆ నియమాలను బట్టి ఏమండి ఒక పది నిమిషాలు చెప్పండి, ఒక ఐదు నిమిషాలు చెప్పండి, సముద్రాన్ని మీరు ఐదు నిమిషాల్లో కొలిచి చెప్పండి, సముద్రం లోతు ఎంతో చెప్పండి, సముద్రం వెడల్పు ఎంతో చెప్పండి, సముద్రం పొడవు ఎంతో చెప్పండి అంటే చెప్పగలమిటండి? మన రఘునాథాచార్య స్వామి వైభవం అటువంటి. అంచేతనే నేను చెప్పలేకపోయాను, అయ్యా ఐదు నిమిషాలే కావచ్చు, పావు గంటే కావచ్చు, నన్ను క్షమించండి. ఇప్పుడు మనం అదే చెప్పుకోగలం రఘునాథాచార్య స్వామి వారి వైభవాన్ని మాత్రం. ఓ కథ ఒకటి చెప్పుకుందాం. వైభవాన్ని చెప్పుకుంటూ ఉంటే కొంచెం విసుగొస్తుందేమో, ఎప్పుడు ఆయన అలాగే చెప్తున్నారు ఏమిటో అంచేత కథ చెప్పుకుంటే కథ ఎందుకు చెప్పుకుంటున్నామో చివరికి తెలుస్తుంది అనుకోండి. ఉపనిషత్తులలో పెద్దలు చెప్తూ ఉంటారు కదా ఉపనిషత్తులను గురించి. ఉపనిషత్తులు బ్రహ్మస్వరూపాన్ని ఈ విధంగా చెప్తూ ఉంటాయి, పరమాత్మ ఈ విధంగా ఉంటాడు అని చెప్తూ ఉంటారు కదా. ఇలా చెప్పడమే కాదు, ఉపనిషత్తుల్లో బోల్డన్ని కథలు ఉన్నాయి, ఎన్నో ఎన్నో కథలు, కథలు చెప్తూ మంచి మంచి బ్రహ్మస్వరూప నిరూపణాల్ని వీటిని చేస్తూ ఉంటాయి ఉపనిషత్తులు.
జాబాలుడు అని ఒక ఆచార్యుడు ఉండేవాడు. ఆయన దగ్గరికి మహాపండితుడు ఆయన. ఆయన దగ్గరికి ఉపకోసలుడు అని ఆయన దగ్గర నుంచి మనం ఆధ్యాత్మిక ఉపదేశాన్ని పొందుదాం, పరమాత్మను ఏ విధంగా ఉపాసించాలో తెలుసుకుందాం, పరమాత్మోపాసనాన్ని ఆయన మనకు అనుగ్రహిస్తే దాన్ని మనం పొందుదాం, ఆ విధంగా పరమాత్మ యొక్క అనుగ్రహాన్ని పొంది ముక్తిని పొందవచ్చు, ఉజ్జీవించవచ్చు అనేటువంటి భావనతో ఆ వేదవేత్త అయినటువంటి ఆ బాలుడు జాబాల మహర్షి దగ్గరికి వెళ్ళి ఆయన ఆశ్రయించి నాకు బ్రహ్మోపదేశం చెయ్యండి అని అడిగాడు. ఇది కథామూలం. అలాగా అని ఇందాక సుదర్శనాచార్య స్వామి వారు వారు తమ కథ చెప్పుకున్నారు. నాకు సరిగ్గా ఈ ఉపకోసలుడి యొక్క కథ గుర్తొచ్చింది. ఇదొక బ్రహ్మ విద్య, ఉపకోసల విద్య అంటారు దీన్ని. ఇప్పుడు మనం చెప్పుకునేటువంటి కథని. ఆచార్యుణ్ణి సమాశ్రయించిన తర్వాత ఆయన సరే ఉండు అన్నారు. అక్కడే ఉండడం, అక్కడే భోజనం చేయడం, సాపాటు చేయడం అన్నీ కూడా మొత్తం ఆ ఆచార్య గురుకులంలోనే ఉండడం, అందరి శిష్యులతో పాటు ఈ శిష్యుడు కూడా, ఉపకోసలుడు కూడా. అందరి శిష్యులకి కూడా వీరు ఆయా శిష్యులు ఏ ఏ శాస్త్రం కోసం వచ్చారో, ఎటువంటి ఉపదేశాలు వారికి చేయాలో వాళ్ళందరికీ కూడా ఈ జాబాల మహర్షి చక్కగా ఉపదేశాలు చేస్తూనే ఉన్నారు అందరికీ, ఒక్క ఉపకోసలుడికి తప్ప. మద్వృత్త మచింతయిత్వ అని యామునాచార్యులు వారు నన్ను మాత్రం విడిచిపెట్టి ఉన్న వాళ్ళందరినీ రక్షిస్తాను స్వామి, నన్ను కూడా అనుగ్రహించరాదా అని ప్రార్థించినట్టు అలాంటి పరిస్థితిలో ఉన్నాడు ఉపకోసలుడు. ఎన్నో రోజులు గడిచాయి, ఎన్నో మాసాలు గడిచాయి. ఆయన మాత్రం రా అని ఎప్పుడూ పిలవలే. రోజూ పెరుమాళ్ళ ప్రసాదం, అమ్మగారు చాలా చాలా మహనీయురాలు, ఆమె ఎంతో కరుణాలు, ఆవిడ చక్కగా సాపాటు అవి పెడుతున్నారు. అన్నీ జీ మామూలుగా ఏమీ ఉండడానికి ఏమి ఇబ్బంది లేదు. కానీ ఆచార్యుడి దగ్గర నుంచి ఒక్క ముక్క ఉపదేశం మాత్రం లేదు. దానితో పాపం ఇతనికి దిగులు వేసింది, అయ్యో నేను ఎందుకోసం వచ్చానో ఆ పని నెరవేరటం లేదు. ఈ సందర్భంలోనే ఒక దూరంగా ఒక మహారాజు ఒక సత్రయాగం అని, సత్రయాగం అంటే కొన్నేళ్ల పాటు ఒక యాగం చేస్తారు, దాన్ని సత్రయాగాలు అంటారు. అలాంటి సత్రయాగం చేస్తున్నారు. చేస్తూ ఉంటే అక్కడికి జాబాల మహర్షి వెళ్ళాలి, వీరు కూడా వెళ్ళి దానిలో పాల్గొనాలి. అంచేత ఇదిగో నేను వెళ్ళొస్తున్నాను అని ఆయన బయలుదేరి వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోతూ ఉంటే పాపం అమ్మగారు, ఏమండి ఇన్నాళ్ళ నుంచి వీడు ఉంటున్నాడు కదా మన దగ్గర, ఎంత అణకువగా ఉంటున్నాడు, మీరు చెప్పిన పనులన్నీ చేస్తున్నాడు, మీ వీరి తిరువారాధన అంతా కూడా ఆ కుర్రాడికి అప్పగించారు, ఆ ఉపకోసలుడికి, అవన్నీ చేస్తున్నాడు, మీ అగ్నికార్యాలన్నీ ఆయనే చేస్తున్నాడు, ఒక్క ముక్కవాడికి ఉపదేశించలేదే అంటే ఆయన అసలు పెడచెవిని పెట్టి అసలు వినిపించుకోకుండా ఆయన వెళ్ళిపోయాడు. పన్నెండు సంవత్సరాలు గడిచింది. ఇతనికి అసలు తాను ఏం చేస్తున్నాడో, తాను ఏం పొందుతున్నాడో ఏమీ లేక దిగులు పడ్డాడు. దిగులు పడి కొన్నాళ్ళు అయ్యేసరికి అసలు అన్నం తినాలనిపించలేదు పాపం. అన్నం తినడం మానేశాడు, ఏ ఆహారం తీసుకోవడం మానేశాడు. జ్ఞానాన్ని పొందాలి అనుకునేటువంటి ఆ జిజ్ఞాసు ఉంటాడే, అతని పరిస్థితి మనకు తెలుస్తుంది. ఉపనిషత్తు చాలా అద్భుతంగా వివరిస్తుంది ఈ కథని. ఆ సమయంలో అతను అలా అలా చిక్కిపోతున్నాడు, చిక్కిపోతున్నాడు, చిక్కిపోతున్నాడు. కానీ ఆయన లోపల ఉండేటువంటి ఆర్తి మాత్రం పోవడం లేదు. ఎలాగ ఎలాగ ఇతన్ని రక్షించుకోవడం ఎలాగా అని అమ్మగారు వాళ్ళందరూ కూడా చూస్తున్నారు, కానీ ఏమీ శక్యం కావటం లేదు. అనశ్నన్ అంటుంది అక్కడ ఉపనిషత్తు. అంటే అశనం అంటే తినడం, అనశ్నన్ ఏమీ ముట్టుకోకుండా ఉండి ఉండిపోయేవాడు, అంటే ఉపవాసాలు చేసుకుంటూ. ఆ స్థితిలో తమను ఆచార్యులు తమకు ఏ కార్యాన్ని అయితే అప్పగించారో ఆ అగ్ని కార్యాన్ని రోజూ నిర్వర్తిస్తూ ఉండేటువంటి వాడు, ఏమాత్రం తేడా లేకుండా. ఆచార్యులు ఏ విధంగా అయితే అగ్ని ఆరాధన చేసేవారో అదేవిధంగా ఇతను కూడా అగ్ని ఆరాధన చేస్తూనే ఉన్నాడు. ఆ అగ్నులకి కృప కలిగిందిట, దయ కలిగిందిట. అయ్యో, ఆచార్యులు వీడికి ఉపదేశం చెయ్యలేదే, మనని మాత్రం ఎంత చక్కగా, ఎంత భక్తితో, ఎంత ప్రీతితో ఆరాధిస్తున్నాడు, వీడికి ఏదైనా మనం ఉపకరించాలి, వీడి దుఃఖాన్ని కొంచెం పోగొట్టగలిగితే బాగుంటుంది అని ఆ ముగ్గురు అగ్నులు, దక్షిణాగ్ని, గార్హపత్యం, ఆహవనీయం అని ఆ మూడు అగ్నులు పేర్లు. వాళ్ళు ముగ్గురు కూడా నాయన అని పిలిచి నీకు బ్రహ్మతత్వాన్ని మేము చెబుతాం అని ఒక అగ్ని ఆ బ్రహ్మతత్వంలో ఉండేటువంటి కొన్ని విషయాల్ని చెప్పారు. ఇంకొక అగ్ని ఆ బ్రహ్మతత్వంలోనే ఉండేటువంటి ఇంకో మరికొన్ని లక్షణాలని చెప్పారు. ఇంకొక అగ్ని ఇంకొక వైపున ఇంకొక కోణంలో ఆ బ్రహ్మతత్వం తాలూకు వైలక్షణ్యాన్ని అంతటినీ కూడా ఉపదేశించారు. చెప్పి బ్రహ్మతత్వాన్ని మేము చాలా చెప్పాం కదా, ఈ చాలా చాలా కొంచెం సుమా, మేము చెప్పింది బ్రహ్మతత్వాన్ని గురించి చాలా తక్కువ. నీకు బ్రహ్మతత్వాన్ని గురించి చెప్పాం కానీ ఆ బ్రహ్మమును, బ్రహ్మం అంటే పరమాత్మ, ఆ పరమాత్మను ఎలా ఉపాసించాలో చెప్పలేదు మనం. ఎలా ఉపాసించాలి, ఆయన ఎలా ఆరాధించాలి అనే సంగతిని మేము చెప్పలేము, చెప్పలేదు. అది నీకు ఆచార్యుడు చెబుతాడు అని ఆచార్యుని యందు ప్రీతి తగ్గిపోకుండా ఉండడం కోసమని తప్పనిసరిగా ఆచార్యులు నీకు చెబుతారు అని అంతకు ముందు ఉపనిషత్తు చెబుతుంది. ఈ ఉపనిషత్తులలో ఉండే రెండు మాటలని చెప్పడం కోసమే దాసుడు ఎంత ప్రయత్నం చేశాడు. ఈ కథ చెప్పడం నా ఉద్దేశం కాదు మీకు. ఆచార్యాద్ధైవ విద్యా విదితా సాధిష్టం ప్రాపత్ అని చెప్తుంది. మీరే చెప్పొచ్చు కదండి అంటావేమో. కాదు కాదు, ఆచార్యుని నుండి ఏ జ్ఞానాన్ని పొందుతామో అదే ఫలవంతమవుతుంది. ఆచార్యుడు ఏ జ్ఞానాన్ని ఉపదేశిస్తాడో, ఏమండి మనందరికీ ఒకే రకంగా ఆచార్యుల వారు ఉపదేశిస్తున్నట్టు అనిపిస్తుంది, కానీ అలా కాదు. మన యొక్క పాత్రతను బట్టి, మన యోగ్యతను బట్టి ఆచార్యులు ఎవరికి తగినట్టు వారికి. పది మంది పిల్లలు ఉండొచ్చండి తల్లికి, వారందరికీ సాపాటికి పెట్టాలి, ఆహారాన్ని ఇవ్వాలి, ఆకలి తీర్చాలి కదా. పెద్దబ్బాయికి చంటి పిల్లడికి ఒకే రకమైన ఆహారం ఇస్తుందిటండి? లేదు. పెద్దబ్బాయికి చేసేటువంటి తీరు వేరు, చంటి పిల్లాడికి ఇచ్చేటువంటి తీరు వేరు. ఆచార్యుడు కూడా ఆ విధంగా ఏ శిష్యుడికి ఎలా చెప్తే అర్థమవుతుంది, అతనికి ఉపకరిస్తుంది, అతను ఉజ్జీవించడానికి అవకాశం ఉంటుంది అని ఆచార్యుడు పరమకృపతో వారికి వారికి తగినట్టు ఉపదేశాలు చేస్తాడు. కనుక నీకేదో ఉపదేశం చేశాం కానీ నీకు ఆచార్యుడు ఏది ఉపదేశించాడో అదే సరి అయినటువంటిది. అంచేత నీకు ఏ విధంగా భగవద్ ఉపాసనం చెయ్యాలో, పరమాత్మోపాసనం చెయ్యాలో ఆ గతిని నీకు ఆచార్యుడు చెబుతాడు. ఆచార్యాద్ధైవ విద్యా విదితా సాధిష్టం ప్రాపతు. ఆచార్యముఖంగా మనం నేర్చుకునే, ఎందుకు ఈ మాట పది మార్లు దాసుడు చెప్తున్నాడంటే, మనకి ఈరోజు ఇదిగో ఇటువంటి పరికరాలు చాలా వచ్చేసాయి. ఎన్నో ఎన్నో ఉపన్యాసాలు వింటూ ఉంటాం, ఎన్నో ఎన్నో రికార్డుల దానిలో చూస్తూ ఉంటాం. అంటే మాకు యూట్యూబ్ ఉందండి, ఆ ఆచార్య స్వామి వారి దగ్గరికి వెళ్ళాల్సిన పని లేదు. ఇప్పుడే అమ్మగారు అన్నారు, మరి రాని వాళ్ళందరికీ కూడా ఉపయోగం కోసం రికార్డు చేయాలి కదండి అని. ఇదిగో ఇది ఉపయోగం. మనం ఇన్ని చెప్పుకుంటున్నది మనం చెప్పుకుంటున్నట్టు వాళ్ళకి అర్థం కాదు. రికార్డు చూసిన వాళ్ళకి సినిమా చూసినట్టు ఉంటుందంతే. అంచేత ఎప్పుడూ ప్రత్యక్షంగానే ఆచార్యుడి దగ్గర సేవించాలి మనం. దానిలో ఉండేటువంటి లోతుపాతులన్నీ ఆచార్యుడు మనకి ఏ విధంగా, సముద్రం అది, సముద్రం దగ్గరికి వీరొక బిందెను తీసుకెళ్లారు, మీరు ఒక గిన్నెను తీసుకెళ్లారు, నేను ఒక చిన్న గ్లాసును తీసుకుని వెళ్ళాను. సముద్రం దగ్గరికే వెళ్ళినా వారు తీసుకెళ్తే వారి బిందె నిండుతుంది, వీరి గిన్నె నిండుతుంది, నా గ్లాసు నిండుతుంది. అంతేగాని ముగ్గురం సముద్రం దగ్గరికి వెళ్ళాం కదా అని ముగ్గురికి సమానంగా నీళ్లు రావు కదా.
అంచేత మనలో ఉండేటువంటి పాత్రత అంటారు, యోగ్యత, దానిని బట్టి ఆచార్యుడు మనకు ఉపదేశిస్తాడు. అది మనకి ఫలవంతం అవుతుంది, మనల్ని ఉజ్జీవింప చేసేటువంటి కారణమవుతుంది. అటువంటి మహనీయులు ఆచార్యులు. కనుక అటువంటి మహనీయుడైన ఆచార్యుడు వచ్చి నీకు ఉపదేశిస్తాడు అని మూడగ్నులు కూడా చెప్పి అతనిని కాస్తంత నెమ్మదింపచేస్తాయి. తరువాత ఆచార్యుడు వచ్చాడు, జాబాల మహర్షి వచ్చాడు. వచ్చేసరికి ఇతని ముఖం చక్కగా కాంతివంతంగా వెలిగిపోతుంది. అంటే ఏదో ఇతను ఫలితాన్ని పొందాడే అని ఆచార్యుడు చూచి, ఆ వీడు యోగ్యుడు, వీడి ముఖంలో ఈ తేజస్సు కనిపిస్తోందంటే వీడేదో జ్ఞానాన్ని పొందాడు అని, ఏమిటి ఇలా వెలిగిపోతున్నావు అని అడుగుతాడు. అంటే అగ్నులు ఇలా ఉపదేశించే స్వామి. ఆహా అలాగా అంటే దానికి యోగ్యుడు అనేటువంటి విషయాన్ని ఆయన గుర్తించి వెంటనే నేను నీకు ఉపదేశిస్తాను రా అని చెప్పారు. అంతకుముందు అగ్నులు అనేటువంటి మాట, ఇదొక మాట గుర్తుపెట్టుకోవాలి. ఇందాక ఒకటి చెప్పుకున్నాం, ఇప్పుడు ఇంకోటి చెప్పుకుంటున్నాం. ఆచార్యస్తుతే గతిం వక్త అని చెబుతారు. ఆచార్యస్తుతే గతిం వక్త, ఆచార్యుడు నీకు గతిని చెబుతాడు. ఇది తెలుగులో ఉండే తాత్పర్యం. ఇక్కడంతా కూడా శాస్త్రీయమైన రహస్యం ఇమిడి ఉన్నది అగతిం వక్త అనేటువంటి రెండు పదాల్లో. గతిం వక్త, గతిని చెబుతాడు అని. సంస్కృత భాషను అనుసరించి చూస్తే గతిం వక్త అనే చోట గతిని చెబుతాడు అని తెలుగులో చెప్పుకుంటున్నాం, కానీ దాన్ని ద్వితీయ విభక్తి అంటారు. కొంచెం భాషా పరిజ్ఞానం ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. గతిని చెబుతాడు, గతిని అనే ద్వితీయ. సంస్కృత భాషలో గతిం అనే చోట అక్కడ షష్ఠీ విభక్తి ఉండాలి అని చెప్తుంది వ్యాకరణం. గతేహ వక్త అని ఉండాలి. కానీ అలా లేదు ఉపనిషత్తులో, గతిం వక్త అన్నారు. అలా ఎందుకుందండి? పొరపాటుని అక్కడ గతేహ అని ఉండాల్సిన చోట గతిం అని పడిందా? మిమ్మల్ని అందరికీ శాస్త్రం లోపలికి తీసుకెళ్ళిపోతున్నాను అనుకోకండి. దానికి ఒక మర్మం ఉన్నది. ఎక్కడ షష్ఠీ విభక్తి బదులు ఇలాంటి చోట ద్వితీయ విభక్తి కనిపిస్తుందో అక్కడ ఒక విశేషం దాగి ఉంటుంది. ఆ దాగి ఉన్న విశేషాన్ని మనం గుర్తించడం కోసం షష్ఠీ విభక్తికి బదులు ద్వితీయ విభక్తిని ప్రయోగిస్తారు. ఆ ద్వితీయ విభక్తి ప్రయోగించడం వల్ల ఈ వక్త అనేటువంటి యువతల పదం ఉంది చూసారా, అది రెండు రకాల పదం, రెండు రకాలుగా ఉంటుంది. ఆ వక్త అనేటువంటి పదం ఒకలాగే మనకు కనిపిస్తుంది, కానీ రెండు రకాలు. ఈ గతిం అనే ద్వితీయ విభక్తిని బట్టి ఈ వక్త, వక్త అంటే చెప్పేవాడు అని కదా, ఆ చెప్పేవాడు అనే పదంలో ఏ అర్థాన్ని చెప్పుకోవాలో గతిం అనే పదాన్ని బట్టి తెలుస్తుంది అని చెప్తుంది వ్యాకరణ శాస్త్రం. వ్యాకరణ శాస్త్ర అనుబంధంతో వేదాంగములు అంటారు వ్యాకరణాన్ని. ఆ వే అంగమైనటువంటి ఈ వ్యాకరణ శాస్త్రాన్ని పురస్కరించుకుని వేదానికి ఏ అర్థం చెప్పాలో మనకి చెబుతుంది ఆ శాస్త్రం. ఈ గతిం వక్త అనేటువంటి పదం, ఆ రెండు పదాలు ఆచార్య వైభవాన్ని అత్యద్భుతంగా చెప్పినటువంటి పదాలు.
వేదంలో ఆచార్య వైభవం ఇంత స్పష్టంగా ఇంత గొప్పగా ఉన్నదా అని ఆశ్చర్యం వేస్తుంది. మనం ఆచార్య వైభవాన్ని మన పెద్దలందరూ అనుగ్రహిస్తూ ఉంటారు శ్లోకాల్లోనూ వాటిల్లోనూ. ఇది కాదు, వేదమే సాక్షాత్తుగా ఆచార్య వైభవాన్ని చెప్పింది ఈ గతిం వక్త అనే చోట. ఏమిటి ఆ వైభవము అంటే, వక్త అనే చోట దాన్ని వ్యాకరణ పరంగా తృన్ అనే ప్రత్యయం అంటారు. తృన్ అనే ప్రత్యయం అంటారు. మీరు అంత దూరం పోకండి, అవసరం కనుక చెప్తారు. ఈ తృన్ అనే ప్రత్యయం వచ్చిన వక్త అనేటువంటి పదానికి అర్థం ఏమిటంటే చెప్పేవాడు అని చెబుతూ ఎలా చెప్పేవాడు అనేటువంటి విషయాన్ని చెబుతుంది. ఎలా చెప్పేవాడు అంటే అక్కడ ఒక వ్యాకరణ సూత్రం మహర్షి పాణిని గారు మనకి కటాక్షించిన సూత్రం. దాన్ని ఓ సూత్రాన్ని విందాం ఒకసారి. ఆ సూత్రాన్ని వింటే చాలు, మనకెంతో పుణ్యం వస్తుంది. ఆక్వేహ తచ్చీల తద్ధర్మ తత్సాధుకారిషు అని సూత్రం. ఆక్వేహ తచ్చీల తద్ధర్మ తత్సాధుకారిషు అని సూత్రం. ఏమిటా సూత్రం అంటే, ఈ వక్త అనేటువంటి పదం చేత చెప్పేవాడు అనే అర్థం వస్తోంది. కానీ ఎలా చెప్పేవాడు, ఆ చెప్పేవాడు ఎలాంటి వాడు అనేటువంటి విషయాన్ని మీరు తెలుసుకోండి అని చెప్తుంది ఈ సూత్రం. ఎలా చెప్పేటువంటి వాడట? తచ్చీల, చెప్పడమే తన యొక్క స్వభావముగా కలిగినటువంటి వారు. చెప్పడం ఎవరొచ్చినా నీకేం చెప్పాలి అని నీకు చెప్పాలా అని లోపలికి వెళ్ళిపోరు. అయ్యో పాపం వాడు నా దగ్గరికి వచ్చాడే, వాడికి ఏం చెప్పాలో అని చెప్పడానికి సిద్ధంగా ఉండడమే తన స్వభావం. స్వభావం అంటే ఏమిటి? ఏ పని మనం చెయ్యకుండా ఉండలేమో దానిని స్వభావం అంటారు. మనం ఊపిరి తీసుకోవడం అనేటువంటిది మన స్వభావం. ఏమంటే తీసుకోకుండా ఎప్పుడైనా ఉండగలమా? అంచేత అది స్వభావం. అలాగా ఆచార్యుడికి శిష్యులకు ఉపదేశించడమే ఆయన స్వభావం. అంటే ఉపదేశించకుండా అయ్యో ఇవాళ ఏమి పాఠం లేదే అని పాపం చాలా చింతపడిపోతూ ఉంటారట. అయ్యో ఇవాళ నాలుగు ముక్కలు వినడానికి ఎవరు రాలేదే అని. అది స్వభావంగా కలిగినటువంటి వారు మా ఆచార్యులు వారు. తచ్చీల తద్ధర్మ, శీలమే కాదు ధర్మం, ఇది నా విద్యుక్తమైన ధర్మం. ఆచార్యుని యొక్క ధర్మం ఏమిటంటే వచ్చినటువంటి వాళ్ళకి జ్ఞానాన్ని ఉపదేశించడమే ఆయన ధర్మం. ధర్మం అంటే డ్యూటీ, ఇది నా డ్యూటీ. అంచేత ఆ డ్యూటీని నిర్వర్తించుకోవాలంటే పోగు చేసుకునైనా వాళ్ళకి చెప్పాల్సిందే పది మందిని. మేమెవరో ఆచార్య స్వామి వారి సన్నిధికి వచ్చేటప్పుడు దాసుడికి వా-, వారిని గురించి వారి వైభవాన్ని గురించి వినడమే తప్ప మా శ్రీభాష్యానికి ముందు వారిని సేవించుకోవడం జరగల. దాసుడు ఎప్పుడైతే వచ్చాడో ఆ రా అని అత్యంత ఆప్తుణ్ణి ఏదో కుమారుణ్ణి వచ్చినట్టుగా నన్ను భావించి దగ్గర కూర్చో చెప్పారు.
అదండి వారు. ఇంకొకటి తచ్చీల తద్ధర్మ తత్సాధుకారిషు. ఇది ఇందాకనే మనం చెప్పుకున్నాం. సాధుకారి అంటే నైపుణ్యంతో బాగా చేసేటువంటి వాడు. అంటే అందరికీ నేను చెప్తున్నాను కదా అని అందరికీ ఒకే రకంగా చెప్పడం కాకుండా ఆ చెప్పేటువంటి విషయాన్నే ఎవరికి ఎలా చెప్పాలో, ఎవరికి ఎంత నైపుణ్యంతో అందించాలో, ఎవరికి ఏ విధంగా అయితే మనస్సుకెక్కుతుందో, ఎవరైతే దీన్ని అర్థం చేసుకుని అనుష్ఠానం చేస్తారో ఆ విధంగా చెప్పేటువంటి మహనీయులు ఆచార్యులు. తచ్చీల తద్ధర్మ తత్సాధుకారిత్వములని మూడు ఆచార్య వైభవాన్ని చెప్పేటువంటి ధర్మాలు. ఈ మూడిటిని కూడా ఉపనిషత్తు గతిం వక్త అనే రెండు పదాలతో చెప్తుంది. అటువంటి మహనీయులు రఘునాథాచార్య స్వామి వారు. వారి సన్నిధానంలో మనం ఉన్నాం, వారి యొక్క కృపకు పాత్రులమయ్యాం. ఇంతకంటే మనకేం కావాల్సిందండి? అంచేత ఓసారి అమ్మ లక్ష్మమ్మ అంటుందిట, మాతాదేవి త్వమసి భగవాన్ వాసుదేవ పితామే జాతస్సోహం జనని యువయోరేకలక్ష్యం దయాయాః దత్తో యుష్మత్పరిజనతయా దేశికైరప్యతస్త్వం కింతే భూయః ప్రియమితి కిల స్మేరవక్త్రా విభాసి. వేదాంత దేశికులు శ్రీస్థుతిలో కటాక్షిస్తారు. అమ్మ ఆ శ్రీముఖం నవ్వుతూ ఉన్నట్టు, చిరునవ్వు నవ్వుతూ ఉన్నట్టు కనిపించిందిట. అమ్మా నువ్వెందుకు నవ్వుతున్నావో నాకు తెలుసు అంటారు ఆయన. మాతాదేవి త్వమసి, అమ్మ మా తల్లివి నువ్వు, అందుకే నీకు నవ్వు రాదు, అంటే ఆనందం కలగదు మామూలే కనుక. భగవాన్ వాసుదేవ పితామే, పరమాత్మ అయినటువంటి వాసుదేవుడే నాకు తండ్రి. సో ఈ విషయం కూడా పెద్ద ఆశ్చర్యపోకలేదు, వేదం అంతా చెప్పింది. కానీ నీ ముఖం దరహాసంతో వికసించి కనిపిస్తోంది నాకు, ఎందువల్ల తెలుసా? దత్తో యుష్మత్పరిజనతయా దేశికై దేశికై అపి అతస్త్వం స్మేరవక్త్ర. ఆచార్యుల చేత నీ కైంకర్యంలో మమ్ములను నీయందు నిలబెట్టబడ్డాను నేను. మమ్ముని ఇదిగో ఈ కైంకర్యం చేసుకో, పెరుమాళ్ళ కైంకర్యం చేసుకో అని పెరుమాళ్ళ సన్నిధికి మనను తీసుకెళ్ళి పెరుమాళ్ళ కైంకర్యం ఎలా చేసుకోవాలో చెప్పి దాన్ని మప్పి మనని పెరుమాళ్ళ దగ్గర నియమించి ఉజ్జీవింపచేశారే. నువ్వు సరి అయిన మార్గంలో వచ్చావు అంటే పెరుమాళ్ళను సేవించడానికి సరి అయిన మార్గం ఏమిటి? ఆచార్య పురస్సరంగా మనం వెళ్ళాలి. ఆచార్య ఆచార్యుల యొక్క పురుషకారంతో మాత్రమే మనం పెరుమాళ్ళను సేవించాలి. అల్లా వచ్చారు కనుక అందుకని నువ్వు సరి అయిన మార్గంలో వచ్చావు నాయనా అని ఆమె చిరునవ్వులు చిందిస్తూ ఉందిట చూడండి. అంచేత ఆచార్య పురస్సరంగా మనం పెడితే మనకు కలిగేటువంటి లాభం అది. దానిలో ఇంకా సందేహం లేదు, ఆ ఫలితానికి ఇంకా సందేహం లేదు. ఇది శాస్త్రం చెప్తుంది, సంప్రదాయం చెప్తుంది, పెద్దలు మనకు అనుగ్రహిస్తారు. ఇటువంటి వైభవాన్ని ఈ ఉపకోసల విద్య అనే దానిలో ఆచార్య గుణ వైశిష్ట్యం, గుణ పౌష్కల్యం వీటన్నిటినీ కూడా సౌశీల్య తత్ తచ్చీల తద్ధర్మ తత్సాధుకారిత్వములు అనేటువంటి మూడు ధర్మములు కూడా ఆచార్యుల వారికి ఉండేవి అని చెప్పిందే. వాటితో పరిపూర్ణమైనటువంటి మన ఆచార్యులు మనకి ఉదాహరణంగా వేంచేసి ఉన్నారు. వారి సన్నిధిలో మనం ఈరోజు రెండు ముక్కలు చెప్పుకోగలగడం నిజంగా మన అదృష్టంగా భావిస్తూ రెండు నిమిషాలు ఆలస్యం చేశాను కానీ మన్నించమని ప్రార్థిస్తూ శ్రీమతే రామానుజాయ నమః. అస్మద్గురుభ్యో నమః.